హ్మ్.
మంగళవారం ఉన్నాడంట.
హ్మ్.
ఆడికి యోగలో అని పాదయాత్ర స్టార్ట్ చేశాడు. ఆడి కింద గోళీలు గులాబ్ జాములు అయిపోయి ఒక కాలు అటు ఒక కాలు ఇటు వేస్తున్నాడు. వాడు ఆడు ఎటు పోతున్నాడో తెలియట్లా, ఆడేం మాట్లాడుతున్నాడో ఆడికి తెలీదు.
హ్మ్.
కార్పొరేటర్గా కూడా గెలవలేని చోట దద్దమ్మ
హ్మ్.
మంగళగిరి అని సరిగా పలకటం రాని ఒక ఫోర్ ట్వంటీ గాడు ఆడపిల్లల బొడ్లు చుట్టూ టేపులేసి స్విమ్మింగ్ పూల్లో కడ్రారులతో అన్నీ పిలుచుకుని ఈ ఫోర్ ట్వంటీ నా కొడుకు వీడు మాట్లాడితే అంటే వీడు రెండు వేల ఇరవై నాలుగులో వీడు రావాలా?
హ్మ్.
ఇప్పుడు మాకు కళ్ళాలు తీస్తే వీడి బాబు ఏపీలో తిరుగుతాడా?
హ్మ్.
వాడి యువగళం యాత్ర సాగిద్దా? చెప్పండి, వాడి యువగళం యాత్ర సాగిద్దా? ఒకటే చెప్తున్నా,
హ్మ్.
హ్యాంగర్కున్న సొక్కా వేసుకొని బయటకు వస్తే టీడీపీ ఆఫీసులు, టీడీపీ చాప్టర్ క్లోజ్ అయిపోద్ది.
హ్మ్.
మంచి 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 అని మా కాళ్ళు చేతులు కట్టేశాడు పెద్ద ఆయన. లేదంటేనా ఈ నా కొడుకులకు కాదు, బొల్లుబాబు చంద్రబాబు నాయుడు గారికే శటకోపం పెట్టేసేవాళ్ళం. ఖచ్చితంగా చెప్తున్నా, మీకు రాసి పెట్టుకోండి. ఈ మౌనం కూడా ఎక్కువ రోజులు ఉండదు.
హ్మ్.
వాడు నిన్నేదో మాట్లాడుతున్నాడు, భయం అంటే ఏందో చూపిస్తానని.
తాడేపల్లి ప్యాలెస్ వణికిపోవాలన్నారు.
తాడేపల్లి ప్యాలెస్ కాదు, ముందు ఈడు కొంప వణుకుతుందాడా, ఈడు యోగాలో తిరుగుతున్నాడు, ఆ ఇంట్లో అన్నీ జరుగుతున్నాయి, అవి చెక్ చేసుకోమన్నాడు పోయి ముందు ముండనాయాల్ని. ఏం మాట్లాడతాడు వాడు? భయానికే రంకు మొగుడు జగన్మోహన్ రెడ్డి. తట్టుకుంటారా అసలు? అసలు రూపం చూస్తే తెలీదా? వీళ్ళకి తెలీదా జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంది, ఏం తెలీదా? టీడీపీ ఆఫీస్ గేట్లు పగల కొడితేనే నా కొడుకులకి కింద పైన ప్యాక్ అయిపోయి మొత్తం ఎన్ఎన్సీకి చెప్పి ఢిల్లీ నుంచి సెక్యూరిటీని దింపుకున్నాడు చంద్రబాబు నాయుడు. ఆడి చుట్టూ ఉన్న బ్లాక్ క్యాట్స్ లేకుండా చంద్రబాబు నాయుడు గారిని ఒక్క గంట తిరగమని చెప్పండి, భయానికే చచ్చిపోతాడు నా కొడుకోడు, భయానికే చచ్చిపోతాడు గుండాగి. వాడా మాట్లాడేది?
హ్మ్.
అప్పిగాడు కొడుకు అప్పిగాడే అవుతాడు, అర్థమైందా?
సో ఒకటి హ్మ్.
అప్పిగాడి అప్పిగాడి కొడుకు తుప్పుగాడు అవుతాడు.
హ్మ్.
పులిని చూసి నక్క వాతలు పెట్టుకోవాలంటే ఆడవుతుంది.
సో ఒకవేళ నేను అడుగుతుంది, ఒకవేళ టీడీపీ నెక్స్ట్ అధికారంలోకి వస్తే టీడీపీ మీ పరిస్థితి ఏంది అని నేను అడుగుతున్నా.
ఇప్పుడు రెండు వేల రెండు వేల పదిహేనులో గవర్నమెంట్ ఎవరిది?
మీకు ఆ ఆ భయం లేదా? టీడీపీ టీడీపీ ఉంది.
పద్నాలుగు నుంచి ఎవరున్నారు? పదిహేను నుంచి ఎనిమిది కేసులు వేసిన చంద్రబాబు నాయుడు మీద.
హ్మ్.
మరి చంద్రబాబు నాయుడుగా ముఖ్యమంత్రి ఎందుకు లేను అంటే సోషల్ మీడియా ఇంత ఎక్స్పాండ్ ఎక్స్పాండ్ ఇంత ఎక్స్పాండబుల్ అవ్వలేదు.
అప్పుడు ఇంత మీరు ఇంత అగ్రెసివ్గా లేరు. ఒకటి అంటే ఇంత సోషల్ మీడియాలో ఇంత ఎక్స్పోజ్ లేదు, ఇంత ఎక్స్పోజ్ లేదు, అవ్వలేదు.
ఆ రోజు టీవీ నైన్లో నేను రెండున్నర గంటలు కూర్చొని డిబేట్ తీసుకున్నారు నాది. తిరుమల తిరుపతి దేవస్థానం మీద చోరీ జరిగింది, పోటు తవ్వకాలు జరిగినాయి, రమణ దీక్షితుల్ని బేస్ చేసుకొని ఆన్ బిహాఫ్ ఆఫ్ రమణ దీక్షితులు గారు నేను కేసు వేయటం అంటే గవర్నమెంట్ మీద అషమాషి విషయమా?
మీరు చెప్పండి. కాగ్ రిపోర్ట్ తీసుకొని హైకోర్టుకు పోయినా అవకతవకలు జరుగుతున్నాయి పోలవరం ప్రాజెక్టులో, మట్టి తీసేదానికి పదకొండు వేల రూపాయలు బిల్లు చేస్తున్నారు, మిషనరీలో మిషనరీ కొనుగోలులో కొన్ని వందల కోట్ల రూపాయలు చేతులు మారినాయి. నేను హైకోర్టులో కేసు వేసిన, అన్నదాత సుఖీభవ పసుపు కుంకుమ చంద్ర చంద్రబాబు నాయుడు మీద కేసు వేసినాను, మూడు కేసులు పడినాయి, మొత్తం ఎనిమిది కేసులు ఫైల్ చేశాను. చంద్రబాబు నాయుడు కదా ముఖ్యమంత్రి అప్పుడు. ఇదే ఫైటింగ్ ఆ రోజు కూడా చేశాను నేను. మరి మరి ఏం బీకాడు
అంటే ఇప్పుడు మీరు ఫైట్ అంటే మీరు లీగల్గా ఫైట్ చేయడం వేరు, ఇప్పుడు మీరు చేస్తున్న మాటలు కొన్ని ఉన్నాయి కదా, అవన్నీ ఆల్రెడీ టీడీపీ వర్గాల్లో చాలా వాళ్ళు బలంగా నాటుకున్నాయి.
వాళ్ళు మమ్మల్ని అంటేనే కదా.
అవన్నీ ఒకవేళ మీ అంటే టీడీపీ నాయకులు చాలా మంది అంటుంటారు, మీరు ఏదైనా వీడియో పెట్టినప్పుడు కింద కామెంట్స్లో చదువుతూ ఉంటాను నేను. లైక్ ఇప్పుడు అంకుశం సినిమాలో రామిరెడ్డి గారిని లాక్కొని రోడ్డు మీద కొడతారుగా, అలా కొడతాం Borugadda Anil next twenty four తర్వాత నువ్వు రెడీగా ఉండు.
point బ్లాంక్లో పాయింట్ బ్లాంక్లో పాయింట్ బ్లాంక్లో బుల్లెట్ దిగుద్ది ఒక్కొక్కడికి. టచ్ చేసి చూడమని చెప్పండి. ఒకటే విషయం చెప్తున్నాను, రౌడీయిజం వద్దనుకొని, ఫ్రాక్షనిజం వద్దనుకొని మెలకుండా కూర్చున్నా నేను. మొన్న నా ఆఫీసు ఒక లీటర్ రెండు లీటర్లు పెట్రోల్ తీసుకొచ్చి ఏదో మా బయట ఉన్న పార్కింగ్ ప్లేస్ తగలబెట్టారు. నక్కానంద బాబు ఇల్లు తగలబెట్టగలను నేను, చంద్రబాబు నాయుడు ఇల్లు తగలబెట్టగలను, కోటంరెడ్డి గారి కుప్ప కూల్చగలం. అంటే ఎందుకు ఊరుకున్నామంటే వాళ్ళకి పోయే కాలం దగ్గర వచ్చింది. వాళ్ళకి వాళ్ళకి ఒక ఒక అవిశ్వాసం అనేది బాగా చంద్రబాబు నాయుడిని రెచ్చగొడుతుంది. చంద్రబాబు నాయుడు ఈ మధ్య బూతులు మాట్లాడుతున్నాడు, ఇంతకుముందు ఎప్పుడు మాట్లాడాల. అంటే ఏంటి, చంద్రబాబు నాయుడికి తెలుసు జడ్పీటీసీ ఎంపీటీసీ కార్పొరేషన్ ఎన్నికలు ఎప్పుడైతే కుప్పం కూడా చేజారిపోయినాయో రాయలసీమలో, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి టికెట్ ఎక్కడి నుంచి పోటీ చేయాలని ఎత్తుక్కుంటున్నాడు. తిరుపతికి రావాలా, లేదంటే మళ్ళీ ఇంకేటన్నా పోవాలా, గుంటూరు నుంచి పోటీ చేయాలా? కుప్పంలో నుంచి చంద్రబాబు నాయుడు పోటీ చేసే రేపు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దెబ్బకి, మిథున్ రెడ్డి దెబ్బకి మొత్తం కుప్పం కోటలు బీటులు వాలే పరిస్థితి. రేపు రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో టీడీపీ చాప్టర్ క్లోజ్ అయిపోయిందని అచ్చెన్నాయుడే చెప్పాడు. పార్టీ లేదు బొక్క లేదని. ఈరోజు టీడీపీలో ఉన్న ఎమ్మెల్యేలు కొంతమంది చంద్రబాబు నాయుడే మంచోడైతే, వాడి పరిపాలనే బాగుంటే ప్రజలు ఇరవై మూడు సీట్లు ఎందుకు కూర్చోబెట్టారు? నువ్వు తోపు కదా, థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ కదా. మరి నువ్వు బిల్ గేట్స్కి ప్లస్ చాలామంది పెద్దోళ్ళకి నువ్వేదో సూక్తి ఏదో చెప్పానని చెప్తావు, మైక్రోసాఫ్ట్ నేనే తీసుకొచ్చానని చెప్తాడు, గూగుల్ పిచ్చని నేనే పంపించానని చెప్తాడు. ఇవన్నీ చేసినోడి నువ్వు ప్రజలు నిన్ను ఆదరాభిమానాలతో ఆదరించాలి కదా. ఏం చేసావు నువ్వు? ఎస్సీలు తిట్టావు, ఎస్సీ కులంలో ఎవడు మాత్రం పుట్టాలనుకుంటారన్నావు, బీసీలను ఎగిరేరి కాళ్ళతో దన్నిచ్చావు, వార్నింగ్ ఇచ్చావు, మాట్లాడొద్దండి మీ కథ తేల్చేస్తానని, మైనార్టీల్ని కొట్టావు, చంపించావు మైనార్టీల్ని. రెడ్లనైతే ఆ పరిటాల శ్రీరామ్ గాడు ఎంఆర్ ఆఫీస్కి పిలిపించి మర్డర్ చేయించాడు. వాడంతా వాడు బచ్చాగాడు, పరిటాల గాడు, వాడు శ్రీరామ్ గాడు. పరిటాల రవి గారి మీద గౌరవం ఉంది. పరిటాల రవి కొడుకుని చెప్పుకొని, అంటే చెట్టును చెట్టును చూపించి కాయలమ్ముకునే బ్యాచ్ ఇదంతా. పిల్లలు చంపేస్తారు వాడిని తలుచుకుంటే, పిల్లలు చంపేస్తారండి. మన హరికృష్ణారెడ్డి పోయాడు, ఏమైంది? ఏం పోలేరా? ఈ రోజుల్లో ప్రతి ఒక్క నా కొడుకు తెగిడిచిన నా కొడుకే.
నువ్వు తోపు అయితే నీ తలదన్ని నీకు తురుం తోపులు అనిపించే పరిస్థితులు ఉండే ఈరోజు.
అంటే ఇలాంటి వ్యక్తుల్ని లైక్ ఇప్పుడు బోరుగడ్డ అనిల్ని లేకపోతే ఈ హరికృష్ణ లాంటి వ్యక్తుల్ని జగన్ రెడ్డి గారు కావాల్సినగా జనాల్లో వదిలారని చెప్పేసి కూడా అంటుంటారు. లైక్ ఇప్పుడు ఎవరన్నా జగన్ గారిని యాంటీగా ఏమైనా మాట్లాడితే ఇలాంటి వ్యక్తుల్ని పంపించి కొంచెం వాళ్ళకి భయం అంటే ఏంటో నెక్స్ట్ టైం మాట్లాడకుండా చేయాలని ఒక వాతావరణం క్రియేట్ చేస్తున్నారు అనిపించట్లేదా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వదలాల్సిన అవసరం లే. జగన్మోహన్ రెడ్డి గారు ఆపారు కాబట్టి ఈ నా కొడుకులందరూ బతికి బట్ట కట్టారు, లేదంటే ఇలా పీకలు ఎప్పుడో తెగిపోయింది. రాసి పెట్టుకోండి.
ఆపారు.
జగన్మోహన్ రెడ్డి గారు వాయిలెన్స్, ఫ్రాక్షన్, రౌడీజంకి నా పరిపాలనలో తావులేదు. మా ముందే చెప్పాడు డీజీపీ గౌతమ్ సవాంగ్కి గవర్నమెంట్ వచ్చిన కొత్తల్లో, ఎవడైనా సరే మా బంధువులైనా సరే తోక జాడిస్తే ఎత్తిపెట్టి లోపలేమని. దానికి ఉదాహరణ మీకు ఒకటి చెప్తా. వైఎస్ కొండారెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి కజిన్ బ్రదరు, పార్టీలో కీలక బాధ్యతలు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు దగ్గర నుంచి తీసుకున్న వ్యక్తి, చక్రాయపేట మండలం ఇన్ఛార్జి, సోయానా చిన్నాయన కొడుకు. ఆయన మొన్న ఈ మధ్య ఏదో ఒక దందా ఏదో చేశాడని చెప్పి ప్రూవ్ అయితే ఎత్తిపెట్టి తీసుకుపోయి లోపలేసినారా లేదా? సాక్షిలో కూడా ఎత్తిపెట్టి చూపించారుగా, చూపించారు లేదా?
చూపించారు.
మరి అట్లాంటి వ్యక్తుల్ని సొంత అన్నగా ఉన్న కొండారెడ్డిని తీసుకుపోయి బొక్కలో నూకితే బయట వాళ్ళు ఎవడన్నా తప్పు చేస్తే ఊరుకుంటాడా? ఇవ్వాలా?
సో మీ బ్యాక్ ఎండ్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు లేరు. పోనీ మీ వెంట ఉండి నడిపిస్తుందంతా సజ్జల రామకృష్ణారెడ్డి గారు అంటారు కదా.
సజ్జల రామకృష్ణారెడ్డి అంతా నేను ఎప్పుడు మాట్లాడలే, ఎప్పుడో ఎప్పుడో రెండు మూడు సార్లు కలిస్తే అది ఫోటోలు ఏదో తీశారు పిల్లలు.
మాట్లాడలేదా? ఏమో మీరు సజ్జల రామకృష్ణారెడ్డి గారు చాలా క్లోజు, ఆయనే మొత్తము,
అసలు స అస్సలు సంబంధమే లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీలో నేను స్ఫూర్తిదాతగా తీసుకున్న వ్యక్తి ఒకే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
మిగతా ఎవరితోనూ సంబంధం లేదు.
మిగతా వాళ్ళందరూ నా దృష్టిలో జీరో జీరో. నంబర్ టూ లేదు, నంబర్ త్రీ లేదు, ఎవడు లేడు. నాకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు one man army, he's one man army always. Jaganmohan Reddy గారిని స్ఫూర్తిదాతగా తీసుకున్నా, ఆయన్ని చూసి రాజకీయాల్లోకి వచ్చా, ఆయన్ని చూసి న్యాయంగా పోరాటం ఇలా చేయాలని చెప్పి డిసైడ్ అయిపోయినా. పదహారు నెలలు జైల్లో ఉండి బయటకు వచ్చిన తర్వాత ఎంతమంది తలలు తగాల చెప్పండి? ఆయనకున్న బ్యాక్గ్రౌండ్కి కడప జిల్లాలో చెయ్యి ఎత్తితే మొత్తం కృష్ణానదిలో నెత్తురై పారేది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉండి రాజశేఖర రెడ్డి గారితో పాటు ఉన్నోళ్ళు కూడా వెన్నుపోటు పొడిచారు. వాళ్ళందరూ బతికి బొట్టకట్టినారంటే రాజారెడ్డి తాతని నేనే చంపింది, రాజారెడ్డి గారిని నేనే చంపిందని ఒప్పుకున్న పార్థసారథి రెడ్డి ఇంకా బతికి ఉన్నాడా లేదా? ఎక్స్ఎమ్మెల్సీ సతీష్ రెడ్డి బతికి ఉన్నాడా లేదా? నేనేం చెప్తున్నానంటే జగన్ జగన్మోహన్ రెడ్డి గారు మనుషులు బ్రతుకు తెరువు కోసం ఆపర్చునిటీస్ ఆపర్చునిటీస్ని కల్పించే వ్యక్తి.
సో ఆయన ఇలాంటివి ఎంకరేజ్ చేయడు.
ఫ్రాక్షనిజంకి, రౌడీజంకి, దందాలకి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎటువంటి తావు లేదు. దానికోసమే మేము వాటన్నిటిని పక్కన పెట్టినాం. అదే చెప్తున్నా.
బట్ మీరు మీరు ఇక్కడ మెన్షన్ చేసినట్టు
సొక్కా సొక్కా అంటే ఈ సొక్కా కాదు, వాటన్నిటినీ మేము కూడా భుజానికి తగిలించుకొని హ్యాంగర్కున్న సొక్కాని తీసుకొని వేసుకొని బయటకు వస్తే నీ గవర్నమెంట్ రావాలేమో, రాదు అది. కానీ ఇప్పుడు సాయంత్రం లోపు ఒక్కొక్కటి కథ చాప్టర్ క్లోజ్ అయింది. అవుదా అయిద్దా అవుదా? గవర్నమెంట్ ఎవరిది ఇప్పుడు? ఎవరిది నడుస్తుంది? ఏం మనది నడవదా? చెప్పమని చెప్పండి సీఎంను, ఒక మాట చెప్పమని చెప్పండి. సాయంత్రానికి మరి కోడి మెడకాయలు దిగిపడి దిగిపోతాయి ఒక్కొక్క నా కొడుక్కి. అవన్నీ వద్దన్నాడు ఆయన.
సో ఇప్పుడు మీరు అన్నట్టు ఆయన రౌడిజం వద్దన్నారు, లేకపోతే ఈ మర్డర్స్, లేకపోతే ఈ కక్షలు ఇవన్నీ వద్దన్నారన్న. బట్ ఆయన మీద అతిపెద్ద ఆరోపణ ఉంది. లైక్ ఇప్పుడు బాబాయ్ మర్డర్ కేసు గురించి డైలీ మనం చూస్తూనే ఉన్నాం, న్యూస్లో చక్కర్లు కొడుతూనే ఉంటుంది, కొడుతూనే ఉంటుంది, ఇరవై నాలుగు గంటలు దాని గురించే డిస్కషన్ ఉంటుంది. మరి దాని గురించి మీరేమంటారు? మరి
ఆ మర్డర్ చేసింది చేపించింది వైఎస్ వివేకానంద రెడ్డి గారి అల్లుడు, వైఎస్ సునీతారెడ్డి భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డి. వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఎవరు గవర్నమెంట్ చచ్చిపోయినారు?
టీడీపీ.
చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ చచ్చిపోయారు. ఆ రోజు వివేకానంద రెడ్డి గారు రాసుకున్న లెటరు చనిపోయే ముందు అర్ధస్పృహతో రాసిన లెటర్ని, రక్తపు మడుగులో రాసిన లెటర్ని ఆ రోజు బయటపెట్టిన సునీతారెడ్డి, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి ఈరోజు ఆ లెటర్ని బయటకు ఎందుకు చూపించట్లా?
మీరు మరీ అదే అంటున్నారు. ఇప్పుడు ఒకవేళ నిజంగా వాళ్ళే చేస్తే వాళ్ళే సుప్రీంకోర్టు దాకా ఎందుకు వెళ్తారు సార్?
కేసులో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదండి. అది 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 ఎందుకు జరిగింది అంటే మసిపూసి మారేడికాయ చేయడం అంటే ఇదే.
సుప్రీంకోర్టు దాకా ఎందుకు వెళ్తారు? ఇప్పుడు మీరు మీరు లాయర్ కూడా స్వతహాగా మీరు లా చదివారు.
అవునండి, చెప్తాను వినండి, నేను చెప్తాను వినండి, సబ్జెక్ట్ చెప్తాను వినండి.
చెప్పండి చెప్పండి చెప్పండి
దీని వెనకాల చాలా పెద్ద పాయింట్ ఉంది.
చెప్పండి.
వైఎస్ వివేకానంద రెడ్డి గారికి ద్వితీయ భార్య ఉంది, మైనారిటీ ఆమె, ముస్లిం ఆవిడ.
మీ రెండో భార్య, ఓకే. అవును.
బైపాస్ సర్జరీ చేయించుకొని ఇంటికి వచ్చిన వైఎస్ వివేకానంద రెడ్డి గారికి స్వాగతం పలికి గ్లాసు మంచినీళ్ళు ఇవ్వలేని ఇవ్వలేని భార్య కూతురు సునీతారెడ్డి ఈరోజు తండ్రి ఆస్తి కోసం సుప్రీంకోర్టుకు పోయింది.
కేవలం ఆస్తి కోసమా?
ద్వితీయ భార్యకి వివేకానంద రెడ్డి గారికి కలిగిన సంతానం వైఎస్ షహన్షా రెడ్డి. ఆ షహన్షా రెడ్డి నా రాజకీయ వారసుడు అని చెప్పి నా రాజకీయ వారసుడు అని చెప్పి వివేకానంద రెడ్డి గారు కుటుంబంలో ప్రకటించిన తర్వాతే వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఎమ్మెల్సీగా ఓడిపోవడం జరిగింది. వైఎస్ వివేకానంద రెడ్డి గారిని చుట్టుముట్టి రెండు మూడు సంవత్సరాలు స్కెచ్ చేసి చంపడం జరిగింది. వైఎస్ షహన్షా రెడ్డికి టోటల్ ఉన్న ఆస్తిలో ఇరవై ఐదు పర్సెంట్ వాటా కల్పించాలని చెప్పి అఫిడవిట్ వీలునామా రాసి సంతకాలు పెట్టాల్సిందిగా హైదరాబాద్ ఆయన పిఏతో పంపిస్తే వాళ్ళు దాన్ని నిరాకరించారు.
వివేకానంద రెడ్డి గారికి కుమారులు లేరు. రాజకీయ వారసత్వం ఎవరికైనా ప్రకటించేది ఉంటే ఆయన రాజకీయ వారసుడు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. ఇప్పుడు ఆయన వృద్ధాప్యంలో ఉండి బైపాస్ సర్జరీ అయ్యి ఒక ముద్ద వండి పెట్టేవాళ్ళు లేక, కూతురు భార్య చూడక, ఆవిడ వివేకానంద రెడ్డి గారి భార్య కూడా కూతురు దగ్గర ఉంటుంది, ఆ అపోలో హాస్పిటల్ ఏదో పనిచేస్తుంది డాక్టర్గా. ఈ క్రమంలో ఎవరైనా సరే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం పెళ్లి చేసుకోవచ్చు ఇష్టపడితే. ఆ గైడ్ లైన్స్ తీసుకొని ఆయన పెళ్లి చేసుకున్నాడు, వాళ్ళకి నచ్చలేదు. వైఎస్ షహన్షా రెడ్డి పుట్టాడు. వైఎస్ షహన్షా రెడ్డిని రాజకీయ వారసుడిగా అపాయింట్ చేశారు.
ఇప్పుడు చిన్న బాబుని గత ఇంకా ఇరవై సంవత్సరాల తర్వాత
ఎన్ని రోజుల్లో పెరుగుతాడు వైఎస్ కుటుంబం?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.